నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. గ్రామాధికారిగా అధికారం ఉందని ఓ విఆర్ఓ చలాయిస్తున్నటువంటి విధానంలో భాగంగా గుత్తి మండలంలోని ఆయా గ్రామాల్లో రైతులు విలవిలలాడిపోతున్నారు. విఆర్ఓ చేసినటువంటి తప్పులకు రాష్ట్ర ముఖ్యమంత్రికి, జిల్లా కలెక్టర్కు ఇచ్చినటువంటి వినతి పత్రాలని కూడా సకాలంలో సమాధానం ఇవ్వకుండా వాటిని తప్పుదోవ పట్టిస్తున్న విధానం గురించి మరి విందాం. అతని పేరు రాజేష్. ప్రస్తుతం ధర్మాపురం, గుత్తి మండలం ధర్మాపురం గ్రామం విఆర్ఓగా కొనసాగుతున్నారు. మరి నిన్నటి నుంచి చూస్తే నిన్నటి సాయంత్రం 4 నుంచి 4:30 గంటల మధ్య మరి అదే గ్రామానికి చెందినటువంటి మరి ఈరయ్య, వడ్ల వీరయ్య కుమారుడు వడ్ల వీరభద్రయ్యకు 2 ఎకరాల 60 సెంట్ల భూమి అతనిది ధర్మాపురం అయితే ఎంగన్నపల్లి గ్రామంలోని చనిపోయిన రామన్న బుక్కులో నమోదైంది. ఏడాది అవుతోంది. నా గోడు పట్టించుకోండి అని వడ్ల వీరభద్రయ్య ముత్తుకుంటున్నా పట్టించుకోవడం లేదు. నిన్నటి రోజు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. మరి ఈ రోజు కూడా 11:30 నుంచి కార్యాలయంలోనే ఉన్నారు. తహసీల్దార్ కూడా ఈరోజు నిన్న ఉన్నాడు, నిన్న సాయంత్రం ఈ రోజు కూడా ఉన్నాడు. కానీ ఈ యొక్క బాధితులైనటువంటి రైతుల్ని, ఆ గ్రామస్తుడైనటువంటి సర్పంచ్ని కూడా తహసీల్దార్ వద్దకు తోలుకొని వెళ్ళకుండా నాన్నప్పుడు ధోరణి కొనసాగిస్తూ కూడా రేపు రండి అని చెప్పి మరి ఆ విఆర్ఓ మరి వారిని ఇండైరెక్ట్గా బెదిరించినట్లు రేపు రండి చూస్తాం, నిన్న వెళ్తే ఈ రోజు అన్నాడు, ఈ రోజు వెళ్తే రేపు రమ్మన్నాడు. ఇదే ధోరణి, నాన్చుడు ధోరణి ప్రవర్తిస్తూ సమస్యని పరిష్కరించడం లేదు. ఈ యొక్క వడ్డ వీరయ్య యొక్క భూమి ఒకవేళ గట్టు జరిగితే పక్కనటువంటి పొలంలో సర్వేకి వెళ్తే జరగాలి, కానీ ఆ పక్కన మధ్యలో భూమి కాకుండా అవతల ఉండేటువంటి భూమి రైతుకు ఏ విధంగా 2 ఎకరాల 66 సెంట్లు వెళ్ళిందో అంత చిక్కడం లేదు. తాను మాత్రం ఒప్పుకోడు. మళ్ళీ అదే విషయంలో మరి ఇతను కొన్నాళ్ళు బాచుపల్లి గ్రామంలో ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆ తర్వాత వన్నేదుడ్డికున్నాడు. మరి ఇటీవల కాలంలో 2023 సంవత్సరం నుంచి ఒక వింత కథ కొనసాగుతుంది. ఈయన సహోద్యోగి అయినటువంటి లావణ్య అనేటువంటి ఆమె మరి బాచుపల్లి అంటే కరటికొన గ్రామానికి విఆర్ఓ కొనసాగుతూ ఇతను చెప్పినటువంటి సలహా సూచనల మేరకు అదే గ్రామానికి చెందినటువంటి హనుమన్న లేట్ చనిపోయినటువంటి కుమారుడికి రామచంద్ర యొక్క భూమి ఉంది. 40 సెంట్ల భూమి బాచుపల్లి గ్రామంలో లక్షలు విలువ చేస్తుంది. దీన్ని 41 సెంట్ల భూమిని ఆయన లావణ్య సహకారంతో తన తండ్రి అయినటువంటి అంటే టీ కొత్తపల్లి గ్రామంలోని చెందినటువంటి తన తండ్రి మోరం పెదరాముడికి వెంకటరాముడికి చిన్న వెంకటరాముడి పేరు మీద 60 41 సెంట్ల భూమిని రాయించేసేసారు. అంతకుముందు రామచంద్ర అనేటువంటి వ్యక్తి బాబు నా భూమి పోయిందని చెప్పి లాయర్తో నోటీస్ పంపించిన వెంటనే అధికారులు కుమ్మక్కైపోయి రెవెన్యూ కార్యాలయంలోనికి సంబంధం లేని విధంగా మళ్ళీ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో 134 ఆర్హెచ్ని 84 ఆర్హెచ్ని తీసుకొని దాంట్లో మోరం సంజమ్మ అని పైన తెలుగులో రాసి 134గా రూపొందించి ఆర్హెచ్ మాకుందనేటువంటి హక్కు అనేటువంటిది కల్పించుకొని ఏకంగా ఆ రామచంద్రకు ఉన్నటువంటి 41 సెంట్ల భూమిని మరి వాళ్ళ నాన్న చిన్నాన్న పేరు మీద 1B అడంగల్లో ఎక్కించుకున్నారు. ఆ తర్వాత ఈ యొక్క రామచంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి వినతి పత్రాలు పెట్టినా, జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు పెట్టినా, ఆ సమయంలో విఆర్ఓ ఉన్నటువంటి లావణ్య మాత్రం నాకు రాజే చెప్తే ఆయన సహకరించాలని చెప్పి నేను సంతకాలు పెట్టి ఈ విధంగా 1B తయారు చేశాను, నాకేం సంబంధం లేదని చెప్పింది. ఆమె ఇటీవల బదిలీపై వెళ్ళిపోయింది. మరి ఆ తర్వాత రంగస్వామి అనేటువంటి విఆర్ఓ వచ్చాడు. ఆయన వచ్చి నాకేమీ తెలియదండి, మీరు ఏది చెప్తే అది రాసిస్తానంటూ బాధపడుతున్నటువంటి రామచంద్రతో 2 సార్లు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు తహసీల్దార్ ద్వారా పంపిస్తే ఇటీవల మీరు చివరన చూడొచ్చు, మీ సమస్య పరిష్కారం అయింది అని వచ్చేసింది. అంటే అధికారులు సమస్య ఎలాంటి పరిష్కరించకపోయినా 158 బిలో 159 బిలో ఉన్నటువంటి భూమిని పరిష్కరించి మరి మోరం వెంకటరాముడు, మోరం చిన్న వెంకటరాముడు, పెదరాముడు పేరు తొలగించామని 1Bలో కూడా లేకుండా ఏకంగా మీ సమస్య పరిష్కారం అయిందని చెప్పి మరి వాట్సాప్లో వాళ్ళకి సమాధానం ఇచ్చింది. ఈ విధంగా తప్పుడు సమాధానం ఇచ్చారు. మా గోడు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇటీవల ఆర్డీఓ గారికి కూడా వెళ్ళినా కానీ మా గోడు ఎవరు లేదు. రెవెన్యూ అధికారులే భూమిని కబ్జా చేసి రెవెన్యూ రికార్డులో మార్చుకుంటే మేము ఎవరికి చెప్పాలి? నేను ఎప్పుడు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళినా చూస్తాం చేస్తామంటూ మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి తహసీల్దార్ కూడా సమాధానం చెప్పడం లేదు. మరి కనీసం ఆ సమస్యని హోల్డ్లో కూడా పెట్టకుండా మానసికంగా మా జీవితాలతో చెలగాటమాడుతున్నారని మరి రామచంద్ర అనే రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో అదే గ్రామానికి చెందిన, అంటే ధర్మాపురం గ్రామానికి చెందినటువంటి పులికొండ అనేటువంటి రైతు కూడా, అయ్యా మేము 7 మంది అన్నదమ్ములు కాక 5 మంది భూమిని పంచుకున్నారు, నాకు మా తమ్మునికి ఏమీ లేకుండా చేశారు, మా గోడు వినండి అని కూడా ఆ పులికొండ అనేటువంటి రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి విధానంలో భాగంగా ఇదే రాజేషు వన్నెదొడ్డి గ్రామంలో విఆర్ఓగా కొనసాగిన సమయంలో కంబగిరి అనేటువంటి రైతుకి ఇబ్బంది కలిగించినట్టు కూడా తెలిసింది. ఆయన కూడా కాలక్రమేణా చనిపోయాడు. మరి ఇటువంటి సందర్భంలో ఎంతోమంది రైతులు ఇప్పుడు నూతన సర్వేల తర్వాత ఇబ్బందులు పడుతుంటే ఈ రాజేష్ పైన మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకుండా రెవెన్యూ అధికారులు అప్పటి తహసీల్దారు మహబూబ్ పీరా, తర్వాత విఆర్ఓ ఉదయ్ కోఆపరేషన్ ఇవ్వడం ఎంతవరకు సబబు అర్థం కావడం లేదని, ఇప్పటికైనా పూర్వాపరాలు విచారించి రాజేష్ చేసినటువంటి విధానాన్ని చర్యలు తీసుకోవాలని, మరి రైతులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
హలో, మళ్ళీ చేస్తానండి. ఆఫీస్లో ఉంటా, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏం సార్, బెస్ట్ ఆలోచించాలని?
నేను 5 ఏళ్ళు ఈ పరిస్థితులు ఎట్లున్నా తెలుసా? 5 ఏళ్ళు నువ్వు అడుగు పెట్టలేదు సచివాలయాన్ని. ఇప్పుడు మా బతుకులు అట్లున్నాయి. ఆ?
కలెక్టర్ ఆఫీస్ భూమి 500 జరుగుతుంది. రేపు రమ్మని చెప్పండి, రేపు అర్జీ ఇచ్చేస్తాను.
మీరు ఎంఆర్ ఆఫీస్లోనే వస్తా.
ఈ పేపర్
ఏడున్నావు?
ఆ డాక్యుమెంట్ మొత్తం
మీరున్నా వస్తాను.
వేరేదేమో.
ఇంకా వీరభద్ర
ఇది కూడా చేయలే.
అది
దీన్ని పెట్టాలి, అటాచ్ చేయాలి.
ఈ మొత్తం ఈ
అటాచ్ చేయాలి.
పులికొండ, ధర్మాపురము.
ఓకే.
89C. మా జయనారాయణ గారు 62 సెంట్లు.